మీ మోకాలి సమస్య వెనక కారణం కేవలం మోకాలి జాయింట్ వర్క్పై పరిమితం కాదు. మీ కాలి కండరాలు, తొడ కండరాలు మరియు కింద పిక్క కండరాలు బలంగా లేకపోయినా, ఫ్లెక్సిబిలిటీ లేకపోయినా అది మోకాలి పైన ఒత్తిడి పడి మీ మోకాలి సమస్యలకి దారితీస్తుంది. అయితే ఈరోజు తొడ కండరాలు ఎలా బలపరచుకోవాలో చెప్తాను. ఎందుకంటే మీ ఉక్కు లాంటి తొడలే మీ మోకాలికి రక్షణ కవచం. మనం ఎక్కువగా కుర్చీలో కూర్చునే అలవాటు ఉండడం వల్ల మన తొడ కండరాలు ముందు వెనక భాగాలు, పక్కన భాగాలు బాగా టైట్గా ఉంటాయన్నమాట. కాబట్టి మన తొడ కండరాలు బలం పెంచుకోవాలి, అలాగే ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవాలి. అప్పుడే మన మోకాళ్ళకి అది రక్షణ కవచం.
రివర్స్ స్టెప్ అప్స్, ఇది తొడ ముందు భాగానికి అంటే క్వాడ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. దీనికోసం ఒక చిన్న హైట్ తీసుకోవచ్చు. మీకు నొప్పి లేనంత వరకు మాత్రమే చేసుకోండి. ఒక మోకాలు వంచి ఇంకో కాలుతో పాదాన్ని నేలకు టచ్ చేయాలి. ఇలా 15 సార్లు రెండు వైపులా చేసుకోండి.
నొప్పి లేనంత వరకే చేయండి. వారానికి ఒక 4-5 సార్లు ఒక 3 నెలలు మినిమం చేయండి, అప్పుడే రిజల్ట్ ఉంటుంది.
ATG split squat. మీరు వీలైన హైట్ ఒక చైర్ తీసుకోండి, వాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఇలా మోకాళ్ళని ముందుకు వంచుకోవాలి, మీకు నొప్పి లేనంత వరకు మాత్రమే. మన గోల్ ఏంటంటే మన హ్యామ్స్ట్రింగ్ మన కాఫ్ మజిల్కి టచ్ అవ్వాలి. ఇది మీకు టైం పట్టవచ్చు, కానీ మెల్లిగా ప్రయత్నిస్తే కొద్ది రోజులకి సాధ్యమవుతుంది. మీ అప్పర్ బాడీ స్ట్రైట్గా ఉంచుకోవాలి. వీలైనంత వరకు మీ వెనక కాలు స్ట్రైట్గా ఉంచుకోవాలి. అలాగే ఇది రెండు వైపులా ఒక 10-10 సార్లు మీరు ప్రయత్నించవచ్చు. కొంతమందికి ఇది చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, మీరు నొప్పి లేనంత వరకు మాత్రమే వంచుకొని చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ వల్ల మీ మోకాలు మరియు యాంకిల్కి ఫ్లెక్సిబిలిటీ మరియు స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అలాగే మీ కాలి కండరాలు అన్నిటికీ ముందు వెనక వాటికి కూడా మంచి స్ట్రెంగ్త్ మరియు ఫ్లెక్సిబిలిటీ వస్తుంది అన్నమాట. అయితే ఇది ఓపిక్గా చేసుకోవాలి, ఇది టైం పడుతుంది కొంచెం. ఇది మీకు చాలా ఈజీగా అనిపించినప్పుడు నెక్స్ట్ లెవెల్లో మీరు హైట్ తగ్గించి ఇదే ఎక్సర్సైజ్ మళ్ళీ చేసుకోవాలి. అయితే ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ వెళ్ళడానికి మీకు కొన్ని నెలలు పట్టొచ్చు, కానీ మీరు నొప్పి లేకుండా మాత్రమే చేసుకోవాలి. కమెంట్స్లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో. తర్వాత RDL exercise. ఇది తొడ వెనక భాగానికి అంటే హ్యామ్స్ట్రింగ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే లోవర్ బ్యాక్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మనం హిప్స్ని వెనక్కి పుష్ చేస్తామన్నమాట. ఇలా చేసినప్పుడు మన మోకాళ్ళు ముందుకు రాకూడదు, అలాగే మన బ్యాక్ కూడా రౌండ్ అవ్వకూడదు, ఆర్చ్ బ్యాక్ ఉండాలి. అలా చేసినప్పుడే ఇది కరెక్ట్ ఫామ్ వస్తుంది. అప్పుడే మీ హ్యామ్స్ట్రింగ్స్కి మంచి టార్గెట్ వస్తుంది అనమాట. ఇలా ఒక 15 సార్లు చేసుకోవచ్చు, ఒక సెట్ అవుతుంది. మెల్లిగా సెట్స్ పెంచుకోవచ్చు. తర్వాత ఎక్సర్సైజ్ స్టాండింగ్ ప్యాన్ కేక్. ఇది తొడ లోపలి భాగం అంటే ఇన్నర్ థై లేదా అడ్డక్టర్ గ్రూప్ మజిల్స్ అంటారు, వీటికి బాగా పనిచేస్తుంది. మనం ఎక్కువగా కుర్చీల్లో కూర్చోవడం వల్ల ఈ ఇన్నర్ థైస్ అనేవి చాలా టైట్గా ఉంటాయి చాలామందికి. దీనికోసం స్టాండింగ్ ప్యాన్ కేక్.
ఈ ఎక్సర్సైజ్ చేసే అప్పుడు మీరు పాదం కంప్లీట్గా నేలను తాకాలి. అలాగే మోకాళ్ళు వంచకూడదు. మీకు అంత వీలైనంత దూరమే కాళ్ళ మధ్యలో డిస్టెన్స్ తీసుకోవాలి. అలాగే చైర్ యూజ్ చేస్తే ఈజీ అవుతుంది, నేల మీద అయితే నెక్స్ట్ లెవెల్ ఛాలెంజ్ అవుతుంది. ఇలా ఒక 15 సార్లు చేస్తే మీకు ఇన్నర్ థైస్కి మంచి స్ట్రెంథనింగ్ అవుతుంది. మీరు హైట్ తగ్గించుకుంటూ ఈ ఎక్సర్సైజ్ని ప్రోగ్రెస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి సీటెడ్ గుడ్ మార్నింగ్. ఈ ఎక్సర్సైజ్ వల్ల మీకు తొడ లోపలి భాగం, అడ్డక్టర్స్ మరియు హ్యామ్స్ట్రింగ్ అంటే తొడ వెనక భాగం, అలాగే లోవర్ బ్యాక్ ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ పాదం మోకాలి కంటే ముందుకి ఉండాలి. అలాగే మీ లోవర్ బ్యాక్ రౌండ్ అవ్వకూడదు, ఆర్చ్ బ్యాక్ ఉండాలి. మీ షోల్డర్స్ కూడా రౌండ్ అవ్వద్దు, సాధ్యమైనంత వరకు స్ట్రైట్ షోల్డర్స్ పెట్టుకోవాలి. ఇలా ఒక 15 సార్లు చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి తొడ బయట భాగానికి అంటే అవుటర్ థైకి ఎక్సర్సైజ్. దీన్ని పైరిఫార్మిస్ పుషప్ అంటారు. ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు బాడీకి 90 డిగ్రీ యాంగిల్లో కాళ్ళు పెట్టుకుంటే తర్వాత చెస్ట్ మోకాలికి టచ్ అవుతూ పుషప్స్ చేస్తాం. ఒక 15 సార్లు చేసుకోవచ్చు రెండు వైపులా. అయితే ఇది చేసేటప్పుడు మోకాలు పైకి లేవకుండా చూసుకోండి. ముందుగా రెండు చేతులతో సపోర్ట్ తీసుకోవచ్చు. మీకు ఈజీ అనిపించినప్పుడు ఒక చేతితో చేయొచ్చు.